కృష్ణ, నీకు సమయస్ఫూర్తి మెండు కదా, దీనికి ఏదైనా తరుణోపాయము నీవే ఆలోచించవాలి.
ఆలోచించవచ్చును. కాని అగ్రజ, నేనిప్పుడు కల్పించుకున్నచో విషయము మరింత విషమించునేమో అని.
ఆ అదియును వాస్తవమే. మీ పేరెత్తిననే ఆకాశమంత ఎత్తెగురుచున్నాడు.
అందువలన శ్రీవారిని కూడా ఒక మూల చిత్తగించమందురా?
ఆ దాగిన మాత్రమున అతడు విడిచిపెట్టున? లంకాదహనమునర్చిన సాహసికి ద్వారకను దగ్ధము చేయుట ఎంత పని?
అయిన మునీంద్ర, ఈ గండము గడుచు ఉపాయమే లేదందురా.
ఒక్క ఉపాయము తోచుతున్నది.
ఏమిటది మునీంద్ర, ఏమిటది?
ఆ ఆంజనేయుడు శ్రీరాముని భక్తుడు కదా, మీరును శ్రీరామచంద్రుని వలె నీలమేఘ శ్యాములే కనుక మీరు శ్రీరామునిగా సాక్షాత్కరించినచో స్వామి దర్శనమున అతడు కొంత శాంతింపవచ్చును.
అగ్రజ,
ఇదేదో బాగుగానే ఉన్నదే.
బాగుగానే ఉన్నది. కాని అగ్రజ, సీతారాములకు అవినాభావ సంబంధము కదా. సీతలేని రాముని నన్ను చూచి ఇదేదో ఇంద్రజాలమని అతడు నా మీద ఆగ్రహించినచో ఏమి?
స్వామి, మీకన్నీ సందేహములే. మీకు ఒక సీత కావలెను అంతే కదా?
అంత్య
ఆ సీత మీద నాకే గౌరవభావము లేకపోయినను నా దేశము కొరకు, నా ప్రజల కొరకు ఆ సీత వలె కనిపించుటకు సమ్మతించుచున్నాను.
ఎవరమ్మా మీరు?
నేనే ఆంజనేయ, నన్ను గుర్తించనే లేదా? జానకీదేవిని.
నీవు మా సీతామాతవా?
అవును, చూసి చాలా కాలమైనది కదూ, పైగా యుగములు మారినవి. ముదిమి చేత చూపుతో పాటు జ్ఞాపక శక్తి కూడా మందగించడం సహజమే. నేనే సీతను, ఎరుగవా?
ఉప్పునకును కప్పురమునకును వ్యత్యాసమే ఎరుగనా? మా సీతామ తల్లి కారుణ్య కల్పవల్లి, సతీ శిరోమణి, మహాసాధ్వి.
ఏ సాధ్వీమణి పాదధూళి అల దేవేంద్రాది దిక్పాల కాంతా సీమంతములందు కుంకుమము చందము బందు ఏ మైథిలీ సౌశీల్యంబు పతివ్రతామణులకు సంభావితాదర్శము. ఆ సీతాసతికి నీవు దాసివైనల్ కాదాలవే నాటికి. ఆ ఆ.
మారుతి, ఏమా పాడు మాటలు? నీ కోతి బుద్ధి పోనిచ్చితివి కాదు సుమా.
మాయారూపిణి, నీవు సీతవు కావు, భూతకి పాతకి, రామపత్ని వేషము ధరించిన రాక్షసివి. అవురా, లంకా రాక్షసి సంతానము ఇంకా మిగిలియే ఉన్నదా?
అయ్యో, ఎంత చెప్పిననో వినవేమి. నేను హనుమా సీతను. అశోకవనమున ప్రభువుల కోసము ఎంత పరితపించి తిని, ఎన్ని ఇడుములు పడి తిని. అలనాడు నీవు రామముద్రిక కొనితేగా నిన్ను ఆశీర్వదించదని కదా. కావాలనన్న మరలా ఆశీర్వదించదను, రారా.
ఎంత నీచ సంబోధన! మా సీతామాత ఎన్నడైనా నన్నిట్లు పిలిచినదా, కించపరచినదా? ఓసి రాక్షసి, నీ జాతి గుణము చూపించితివి. దుష్ట గోముఖ వ్యాఘ్రమ, ఆడుదాని వని ఉపేక్షించుతున్నాను. లేనిచో క్రూర రాక్షస విరాముడకు ఈ శ్రీరామ భక్తుడు నిన్ను కుంభీపాక నరకమున కూల్చగలడు. పోము.
ఏమిది సత్య, ఏమిది, ఏమైనది?
అయ్యవారిని చేయబోయినా కోతి అనేది స్వామి.
అయినది కదా. కటకట ఎంత పని జరిగినది, ఎంత పని జరిగినది.
నేను భూతకినట పాతకినట
నారాయణ
అనినాడు. మరి నీవు సీతని చెప్పి ఉండలేదా?
ఆ కోతి నమ్మిన కదా స్వామి, పారిపోయి వచ్చి తిని.
ఏమీ పారిపోయి? అయ్యహో, ద్వారకావాసుల కొరకు నీ ప్రజల కొరకు ప్రాణములనైనను సమర్పించునంటివి కదా ఏమి
స్వామి. సాధింపులకిది ఆ సమయము.
నవ్వనిండు మునీంద్ర, నవ్వనిండు. అలనాడు ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రమున ఈ వానరమును బంధించి తోక మాత్రము కాల్చి విడిచినాడు. కాని ఈనాడు నా ఓంకారాస్త్రమే ఉండినేడల ఈ కోతిని బంధించి భస్మము చేసి ఉందును.
తల్లి, నిన్నటి గొప్పలు నేడెందులకు? ప్రస్తుతము గండము గడుచు మార్గము ఆలోచించుడు.
స్వామి, మరి నా మాట?
మిమ్ము కృష్ణుడన్నను రాముడన్నను అంగీకరించుటకు ఎవ్వరికీ అభ్యంతరముండదు.
ఆహా, అయినచో నా రుక్మిణిని సీతగా అంగీకరించునేమో.
ముమ్మాటికిని అంగీకరించి తీరును. ఆంజనేయుడు శాంతించవలనన్నా ఆ రుక్మిణీదేవియే సీతామాతగా దర్శనమీయవలెను. ఆమె తప్ప ఈ ముప్పు దాటించగల దాతలు లేరు.
మరి ఈ మాట ముందుగానే సత్యకెందుకు చెప్పి ఉండలేదు మహర్షి?
ఆమెకు చెప్పుటయే గాని వినుట అలవాటు లేదు అని మీరే చెప్పితిరి కదా స్వామి.
నారాయణ.
సత్య, నీవు రుక్మిణీ మందిరమునకేగి విషయమంతయు వివరించి ఆమెను సత్వరమిటకు తోడ్కొని రమ్ము.
నేనా?
అవును, నీవే.
సవతిని బ్రతిమాలుటయా?
అవును సత్య, నీవు.
నేను?
తప్పదు సత్య, ఆంజనేయుని పైకి అగ్రజుని పురికొల్పినది నీవు. ఈ అనర్థములో కొంతవరకు కారకురాలివి నీవు. కాబట్టి ఈ ద్వారకా రక్షణ భారము, రుక్మిణీదేవిని ఆహ్వానించు బాధ్యత రెండును నీవే వహించవలెను.
ఈ సాత్రాజితి సవతి ముందు తల వంచుటయా?
<laughs>
చిచ్చి.